రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్న కుంభమేళా సమయంలో వస్తున్న శివరాత్రి. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈ రోజే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించి శివ పార్వతుల కళ్యాణం జరిగింది కూడా ఈ రోజే. అలాగే శివుడు గరళాన్ని కంఠంలో నిలుపుకొని గరళ కంఠుడిగా మారింది కూడా ఈ రోజే. అయితే ఎంతో పవిత్రమైన ఈ శివరాత్రి పర్వదినాన ఇంట్లో ఈ ఆకుపై దీపం పెడితే చాలు, మీ ఇల్లంతా కూడా బంగారుమయం అవుతుంది. కటిక దరిద్రుడు కూడా కోట్లు సంపాదిస్తారు, కుబేరుడిగా మారిపోతారు. శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో ఎవరైతే ఈ ఆకుపై ఇది వేసి దీపం వెలిగిస్తారో వారి జీవితం మారిపోతుంది. పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారుమయం అవుతుంది. ఎవరైతే లింగోద్భవ కాలంలో ఈ దీపాన్ని వెలిగిస్తారో వారి యొక్క సమస్త పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధనం నాలుగు వైపుల నుండి దోసుకు వస్తుంది. కాబట్టి శివరాత్రి రోజు లింగోద్భవ కాలంలో ఇలా దీపం పెట్టండి. ఇలా దీపం పెట్టడం వలన అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. మీ జాతకంలో పాటు మీ జీవితం కూడా మారిపోతుంది. శివానుగ్రహం కలుగుతుంది, రాజయోగం పడుతుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు కామెంట్ బాక్స్లో హరహర శంభో శంకర అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శివరాత్రి రోజు కొన్ని రకాల వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోకూడదు అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇనుముతో చేసినటువంటి వస్తువులు, అలాగే అల్యూమినియంతో చేసిన వస్తువులు, అలాగే చెక్కతో చేసిన వస్తువులు, ఈ మూడు వస్తువులను శివరాత్రి రోజు కూడా కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఈ మహాశివరాత్రి పండుగ రోజు కొన్ని పవిత్రమైన పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ దశ దిశ మారిపోతుంది. శివానుగ్రహంతో పాటు మీరు కుబేరులుగా అవ్వాల్సిందే అని శాస్త్రాలలో ఉంది. ఈ మహాశివరాత్రి పండుగ రోజు మందార పువ్వులతో శివుడిని పూజిస్తే ఊహించలేని ఐశ్వర్యం లభిస్తుంది.
జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందగలుగుతారు. జీవితంలో ఎదురయ్యే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ధనం కావాలనుకునేవారు శివుడిని జిల్లేడు పువ్వులతో పూజించాలి. అలాగే గన్నేరు పువ్వులతో శివుడిని పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఒక్క గన్నేరు పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి జిల్లేడు పువ్వులతో పూజించిన ఫలితం కలుగుతుంది. అలాగే ఒక్క తామర పువ్వుతో శివుడిని పూజిస్తే వెయ్యి బిల్వ దళాలతో పూజించిన పుణ్య ఫలితం దక్కుతుంది. శివుడికి అత్యంత ప్రీతికరమైన పువ్వులతో పువ్వులలో ఈ ఉమ్మెత్త పువ్వు కూడా ఒకటి. ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే మీకు ఎన్ని కష్టాలు ఉన్నా సరే అవి ఆ కష్టాల నుండి త్వరగా విముక్తి అనేది కలుగుతుంది. అలాగే వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెల రోజుల్లోనే తీరాలి అంటే ఉమ్మెత్త పువ్వులతో శివుడిని పూజిస్తే మీ కోరిక నెల రోజుల్లోనే తీరిపోతుంది. ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు మహాశివరాత్రి పర్వదినాన ఇంట్లో పూజ చేసేటప్పుడు విరజాజి పువ్వులతో శివుడిని పూజిస్తే ఆర్థిక పరమైనటువంటి కష్టాలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన ఫలితాలు అనేవి సానుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే మల్లె పువ్వులతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే వాహనాలు కొనుగోలు చేయాలి అన్న మల్లె పువ్వులతో శివుడిని పూజిస్తే వాహన యోగం కలిసి వస్తుంది. మల్లె పువ్వులతో శివుడిని పూజిస్తే మానసిక పరమైనటువంటి ప్రశాంతత అనేది లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు గులాబీ పువ్వులతో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. దాంపత్య జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. అలాగే సన్నజాజులతో శివుడిని పూజిస్తే వివాహ యోగం సిద్ధిస్తుంది. వివాహం కాని వారికి త్వరగా వివాహం జరుగుతుంది. అలాగే నందివర్ధనం పువ్వులతో శివుడిని పూజిస్తే జీవితాంతం భోగ భాగ్యాలను అనుభవిస్తారు. శంకు పుష్పాలు అలాగే తామర పువ్వులతో శివుడిని పూజిస్తే సర్వ పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పారిజాత పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. శివరాత్రి రోజు అర్ధరాత్రి సమయంలో లింగోద్భవ కాలం వస్తుంది. ఈ లింగోద్భవ కాలంలో శివారాధన చేస్తారు. లింగోద్భవ పూజను నిర్వహిస్తారు. ఈ సమయం చాలా శక్తివంతమైనది. ఈ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఆరు రాత్రి పదకొండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయంలో శివుడిని విశేషంగా ఆరాధిస్తారు. అయితే ఈ లింగోద్భవ కాలంలో ఎవరైతే పూజా గదిలో శివుడి ఫోటో ముందు కానీ లేదా శివలింగం ముందు కానీ దేవాలయంలో కానీ మారేడు ఆకు మీద దీపాన్ని వెలిగిస్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. జాగరణ చేయలేని వారు పగటి పూట అయినా సరే మారేడు ఆకు మీద దీపం పెడితే పరమేశ్వరుని అనుగ్రహంతో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఈ మారేడు దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు ఒక మారేడు ఆకును తీసుకోండి. మంచి మారేడు ఆకును తీసుకోండి. అంటే చెరుగులు రంధ్రాలు లేని మంచి ఆకును తీసుకుని ఆకు మీద గంధం మరియు కుంకుమలు బొట్టు పెట్టి శివుడి ఫోటో ముందు లేదా శివలింగం ముందు పెట్టండి. ఆ తర్వాత ఈ మారేడు ఆకు మీద ప్రమిదను పెట్టి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి మూడు లేదా ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించాలి. చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఇలా వెలిగించే దీపం అంటే ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టం కనుక ఇలా ఈరోజు మారేడు ఆకు మీద దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత చివరిలో ఈ దీపంలో చిటికెడు పంచదారను వేయండి. అంటే దీపం నూనెలో పంచదారను వేయండి. అలా వేయటం వలన మీరు శుభవార్తలు వింటారు, ధనం బాగా కలిసి వస్తుంది. పంచదారకు అంతటి శక్తి ఉంటుంది. పంచదారతో పాటు ఒక లవంగాన్ని కూడా వేశారంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ ఇల్లంతా కూడా బంగారుమయం అవుతుంది. కనుక ఈరోజు మారేడు ఆకు మీద దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో పంచదార, లవంగాన్ని వేయండి. ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది. ఈ దీపం వలన మీ జన్మ జన్మల పాపాలు మొత్తం కూడా తొలగిపోతాయి, మీ కష్టాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మీ సుడి తిరిగిపోతుంది. ధన సమస్యలు పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కనుక అందరూ కూడా శివరాత్రి రోజున ఈ విధంగా దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి.